ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, బాబాగారు అల్లా మాలిక్ అన్నారు కనుక ఆయన ముస్లిం అని డిసైడ్ చేసేసి కొంతమంది మత ఛాందస్సవాదులు అర్థం పర్థం లేని విమర్శ చేస్తున్న విషయం మనందరికీ తెలుసు. దాని మీద చాలామంది సాయి భక్తులు చక్కటి వివరణలు ఇస్తూ వచ్చారు. కాకపోతే తెలుసుకోవాలి అని జిజ్ఞాస కలిగిన వాడు తెలుసుకుంటాడు, బాగుపడతాడు, తన అభిప్రాయాన్ని మార్చుకుంటాడు. కానీ మూర్ఖత్వంతో కానీ లేదా కావాలని కానీ చేస్తున్నటువంటి వారికి మనం ఎంత చెప్పినా వాడికి అర్థం కాదు. ఆ విషయం కూడా మనకు తెలుసు. కానీ సాయి భక్తుల్లోనే కొంతమంది అమాయక భక్తులు అందామా, లేదా అంత అర్థం చేసుకునే సామర్థ్యం లేని భక్తులు అందామా, నిజంగా బాబాగారు అల్లా మాలిక్ అన్నాడా? ఎందుకన్నాడు? ఆయన నిజంగానే ఒక ముస్లిమా అని సందేహపడే వాళ్ళు ఉన్నారు. దురదృష్టం ఏంటంటే ఎన్నిసార్లు చెప్పినా కానీ అర్హత లేని వాళ్ళకి జ్ఞానం అనేది అబ్బదు. అసలు గురువు అంటేనే జ్ఞానస్వరూపుడు అని అర్థం. అంటే జ్ఞానమే స్వరూపంగా కలిగినటువంటి వారే గురువు. అంటే కనిపిస్తున్నటువంటి దేహస్వరూపం కాదు. వారు మనకు దేహంతో కనిపించినా కానీ వారి యొక్క స్థితి, మానసిక స్థితి ఎలా ఉంటుందంటే ఆత్మస్థితిగా ఉంటుంది. జ్ఞానస్వరూపంగానే ఉంటారు. శరీర లక్షణాలు ఏవి కూడా వారికి ఉండవు. అలా లేవని చెప్పి బాబా చాలా సందర్భాల్లో మనకు తెలియచెప్పే ప్రయత్నం చేశారు. సాయి అంటే మూడు మూరల దేహం కాదురా, విశ్వవ్యాప్తమైన చైతన్యమురా అని చాలాసార్లు చెప్పారు. చెప్పినా అర్థం కాని వారికి కూడా అర్థమయ్యేలాగా శరీరాన్ని ముక్కలు ముక్కలు చేసి ఖండయోగం చేసి, మరి ఇది నిజంగా మీలాంటి దేహమే అయితే ముక్కలు ముక్కలు చేయడానికి అవకాశం ఉంటుందా? అలా ముక్కలు చేసిన తర్వాత మళ్ళీ అది జీవించే అవకాశం ఉంటుందా? అలాగే బాగా సలసల కాగుతున్న డేగిశాలో చేయి పెట్టి అన్నాన్ని కలిపే అవకాశం దేహధారులమైన మనకుందా?
అలా అనేక సందర్భాల్లో ఈ దేహం అనేది మీకు కనిపించటానికి, మీతో వ్యవహరించటానికి, మీకు అర్థం కావడానికి నేను ధరించానే తప్ప నేను దేహధారిని కాదు, నేను ఆత్మస్వరూపుణ్ణి. గురువు అంటేనే ఆత్మస్వరూపుడు, జ్ఞాని, జ్ఞానస్వరూపుడు, శాశ్వత స్వరూపుడు, సచిదానంద స్వరూపుడు. ఈ శరీరంతో చూపించే ప్రేమలు కానీ, అభిమానాలు కానీ, కోపం కానీ ఇవన్నీ మీలో మార్పు తీసుకురావడానికి, మీతో బంధం పెంచుకోవడానికి, మిమ్మల్ని ఆధ్యాత్మిక మార్గంలో నడిపించడానికి ఒక సాధనంగా నేను ఉపయోగించుకుంటున్నాను తప్ప నేను దేహధారిని కాదురా. దేహధారి అయితే షిరిడిలో ఉన్న సాయిబాబా శరీరం మరొక చోట ఎలా కనిపిస్తుంది? అనేక చోట్ల ఎలా కనిపిస్తుంది? శరీరం ఒకచోటే ఉంటుంది, అనేక చోట్లకు వెళ్ళలేదు. అలా వెళ్ళేది కేవలం ఆత్మ మాత్రమే. అలా సాయినాథుల వారు అనేక సందర్భాల్లో తన యొక్క ఆత్మస్వరూపాన్ని, జ్ఞానస్వరూపాన్ని మనందరికీ అర్థం కావడానికి చాలా లీలల ద్వారా చూపించారు, అనేక సార్లు బోధించారు. మనము సరే వాడంటే అజ్ఞాని, మూర్ఖుడు, ఏదో మాట్లాడుతున్నాడు. బట్ సాయి భక్తులైండు కూడా రోజుకు 4 సార్లు రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ అని గట్టిగా అరిసే మనము షిరిడీకి వెళ్తే లైన్లో నిలబడి సాయినాథ్ మహారాజ్కి జై అని అరిసే మనము అసలు బాబా అంటే ఏమిటి అనేది తెలుసుకోకుండా ఎవడో ఏదో అంటే దాన్ని పట్టుకొని అవునా సార్, బాబాగారు ముస్లిమా సార్, అల్లా మాలిక్ అని ఎందుకన్నారు సార్ అని అడిగే స్థితిలో ఉంటే మనం ఎప్పటికీ బాబాను అర్థం చేసుకోగలుగుతాం. ఇది ఒక యాంగిల్. అంటే సాయి భక్తులై ఉండి బాబాగారి తత్వాన్ని అర్థం చేసుకోలేక తికమక పడుతున్న వారు కొంతమంది, వారి కోసం, వారిని ఎడ్యుకేట్ చేయడం కోసం, వారికి అర్థం అయ్యేలా చెప్పే ప్రయత్నంలో మనందరం కూడా వీడియోలు చేస్తున్నాం, సత్సంగాలు చేస్తున్నాం. ఇక విమర్శించేవాడికి కానీ మనకు కూడా అర్థం కావడానికి అల్లా మాలిక్ అంటే ముస్లిం ఎలా అవుతాడు? అసలు అల్లా మాలిక్ అనే పదానికి ఒక అర్థం ఉంటుంది కదా. ప్రతి భాషలో పదాలకు అర్థాలు ఉంటాయి. భాష వేరు కావచ్చు, దాని భావం మాత్రం ఒకటే ఉంటుంది. దీనికే రామకృష్ణ పరమహంస గారు చెప్పారు. ఒక నలుగురు వ్యక్తులు ఒక నీటి కొలను దగ్గర కూర్చొని నీళ్లు తాగుతూ ఉన్నారు. ఒకడేమో నేను వాటర్ తాగుతున్నాను అన్నాడు, మరొకడు నేను పానీ తాగుతున్నాను అన్నాడు, మరొకడు నేను నీళ్లు తాగుతున్నాను అన్నాడు, మరొకడు ఇంకొక భాషలో నీటిని పలికాడు. నలుగురు నాలుగు రకాల పేర్లతో పిలిచినా అక్కడ ఉన్నది మాత్రం నీరు మాత్రమే, పదార్థం ఒక్కటే. పదాలు పేర్లు వేరయ్యాయి కానీ ఆడ ఉన్న పదార్థం ఒక్కటే. ఇది రామకృష్ణ పరమహంస గారు స్వయంగా చెప్పారు. అంటే దేవుడు ఒక్కడే అన్న విషయాన్ని పరమహంస గారు మొదట చెప్పారు, నువ్వు యెహోవా అనొచ్చు, క్రీస్తు అనొచ్చు, కృష్ణుడు అనొచ్చు, రాముడు అనొచ్చు, అల్లా అనొచ్చు, ప్రవక్త అనొచ్చు, కానీ ఆడ పదార్థం ఒకటే ఉంది. హైదరాబాదు నగరానికి అనేకమైనటువంటి మార్గాల ద్వారా చేరుకోవచ్చు. అంటే మతాలన్నీ భగవంతుని చేరుకునే మార్గాలు మాత్రమే. అన్ని మార్గాల ద్వారా భగవంతుని చేరుకోవచ్చు. ఉండేది ఒకటే గమ్యం, అనేక మార్గాలు. ఉండేది ఒకటే దైవం, అనేక నామాలు రూపాలు ఉన్నాయి. దీన్నే బాబాగారు సబ్కా మాలిక్ అని అన్నారు. ఆయన సబ్కా మాలిక్ అని ఎక్కడ అనలేదనే వాళ్ళు ఉన్నారు, అన్నారు అనే వాళ్ళు ఉన్నారు. ఆ పదం ఆయన అన్నాడా అనలేదని నేను వినలేదు, ఆయన అనలేదు అనేవాళ్ళు వినలేదు, అన్నాడు అనేవాళ్ళు వినలేదు. ఒకవేళ సచ్చరిత్రలో అది ఉంటే ఓకే, లేకపోతే అది ఎలా వచ్చిందో ఎక్కడి నుంచి వచ్చిందో వచ్చింది. కానీ సబ్కా మాలిక్ ఏక్ అనే పదానికి అర్థం ఏమిటి, ఆ భావం ఏమిటి అని తెలుసుకున్నప్పుడు బాబావారు ఆ అర్థం స్ఫురించేలాగా ఆయన తత్వం ఉంటుంది. సచ్చరిత్రలోనే క్లియర్గా రామ్ రహీం ఇద్దరూ ఒక్కరే, వేరు కాదు. ఓ అజ్ఞానులారా, మీలో మీరు తగులాడుకోవద్దు అనే సందేశం ఇచ్చాడు. అంటే రామ్ రహీం ఒక్కడే అంటే అర్థం ఏంటి? రామ్ రహీం ఒక్కరే అంటే క్రీస్తు అందరూ ఒకటే అని అర్థం. ఇంకా మళ్ళీ అన్ని పేర్లు ఎత్తక్కర్లా, 150 మతాలు ఉంటే 150 పేర్ల దేవతల పేర్లు ఎత్తక్కర్లేదు. రామ్ రహీం ఒక్కరే, వారి మధ్యలో ఎటువంటి భేదం లేదు అని బాబా అన్నాడు అంటే దాని అర్థమే సబ్కా మాలిక్ ఏకై అని అర్థం. కాబట్టి భావం తీసుకున్నప్పుడు అది ఆయన ఆ పదాన్ని సరిపోయే విధంగా బోధన ఉంది. ఆ పదమే వాడాడా లేదా అనేది కాదు, సబ్కా మాలిక్ ఏక్ అనేది నిజమా కాదా అదొకటి. మనం ఇప్పుడు సరే అది మళ్ళీ వేరే వీడియోలో చేద్దాం అనుకున్నాను, ఇందులో వచ్చేసింది. కానీ అల్లా మాలిక్ అంటే అల్లా అంటే అది ఒక అరబిక్ పదం. అల్లా అనే పదానికి అర్థం ఉంటుంది. ఊరికే పదాలు ఉండవు, పదానికి భావం ఉంటుంది, అర్థం ఉంటుంది. అల్లా అనగా సర్వశక్తిమంతుడైన పరమాత్మ, అందరికీ ఆరాధ్యనీయుడు, ఆయన మాత్రమే ఆరాధ్యనీయుడు. ఆయన అందరినీ ఉద్ధరిస్తాడు, అందరినీ కాపాడుతాడు, అందరినీ సంరక్షిస్తాడు. ఆయన దయామయుడు, ప్రేమస్వరూపుడు అని ఇలా మన వేదాల్లో పరబ్రహ్మ గురించి ఏ లక్షణాలైతే చెప్పారో అల్లా అనే పదానికి అవే లక్షణాలు దాదాపుగా చెప్పబడ్డాయి. కొంతమంది మళ్ళీ దీనికి విపరీత అర్థం ఏం తీస్తారంటే, అల్లా అంటే ఆయన ఒకచోట ఉన్నాడు, అంతటా ఉన్నవాడు కాదు. మన వేదాల్లో పరబ్రహ్మతత్వం అంతటా ఉన్నదాన్ని పరబ్రహ్మతత్వం అంటారు. అల్లా అంటే ఒకచోట ఉన్నాడు అని. కానీ మన పురాణాల్లో కూడా భగవంతుడు ఒకచోట ఉన్నాడు, జ్యోతి స్వరూపంగా ప్రకాశిస్తూ ఉన్నాడు. అలా ప్రకాశిస్తున్నటువంటి ఆ పరమాత్మ జ్యోతి స్వరూపుడు అంతటా వ్యాపించి ఉన్నాడు. రెండు అంటే ఆయన ఒకచోట ఉన్నాడు, ఒకచోట ఉంటూ అంతటా ఉన్నాడు. ఇది ఎలా ఉంటాడండి అంటే అదేం పెద్ద విషయంగా చెప్పడానికి. బాబాగారు షిరిడీలో ఉన్నాడు శరీరంగా, కానీ ఆయన అంతటా ఉన్నాడు ఆత్మస్వరూపంగా. అలాగే పరబ్రహ్మ కూడా ఒకచోట జ్యోతిస్వరూపంగా ప్రకాశిస్తూ ఉన్నాడు, అదే సమయంలో అంతటా వ్యాపించి ఉన్నాడు. మరొక ఉదాహరణ చెప్పుకోవచ్చు. సూర్యనారాయణుడు ఒకచోట ఉన్నాడు, ఆయన యొక్క వెలుతురు, ప్రకాశం, శక్తి విశ్వమంతా వ్యాపించి ఉంది. ఒకచోట లేకుండా అంతటా ఉండటం కాదు, ఒకచోట ఉండి తిరిగి అంతటా వ్యాపించి ఉండటం. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి, సాయినాథుల వారు, మల్లికార్జున స్వామి వారు, కనకదుర్గమ్మ వారి వారి ప్రదేశాల్లో ఉన్నారు, పూజలు అందుకుంటున్నారు. ఇప్పుడు ఇక్కడ ఉండి స్వామి వెంకటేశ నాకు ఈ కోరిక తీర్చు, తీరుస్తే నేను కొండెక్కుతానంటే ఆ వెంకటేశ్వరుడు వింటున్నాడు కదా. మరి వెంకటేశ్వరుడు కొండ మీద లేడు, అంతటా ఉన్నాడు అంటామా? లేదా అంతటా ఉన్నాడు కొండ మీద మాత్రమే ఉన్నాడు అందామా? కొండ మీద ఉన్నాడు, అంతటా ఉన్నాడు. అలాగే పరబ్రహ్మ ఒకచోట ఉన్నాడు, అంతటా వ్యాపించి ఉన్నాడు. సాయినాథుల వారు షిరిడీలో ఉన్నాడు, అంతటా వ్యాపించి ఉన్నాడు. ఆ విధంగా అల్లా మాలిక్ అనేదాన్ని బాబాగారు ఉపయోగించడంలో అల్లా అనే పదానికి సర్వశక్తివంతుడైన పరమాత్మ ఒకడున్నాడు, పరబ్రహ్మ, ఆయనే అందరికీ దేవుడు, ఆయనే సర్వోన్నతుడు అనే పదాన్ని పలికేవారు. అంటే బాబాగారు పలికిన అల్లా మాలికు వేదాలలో చెప్పినటువంటి పరబ్రహ్మ తత్వానికి సంబంధించింది.
ఆ పరబ్రహ్మనే అన్నిటికీ కారణమై ఉన్నాడు, అన్నిటికీ అధికారి ఉన్నాడు, ఆయనే యజమాని అనే భావాన్ని చెప్పదలుచుకున్నాడు. అయితే ఈ అల్లా మాలిక్ అనే పదం ముస్లింలకు సంబంధించింది, వాళ్ళు వాడుతూ ఉంటారు కాబట్టి ఆ పదం అన్నాడు కాబట్టి ఆయన ముస్లిం అంటే, ఇప్పుడు నేనున్నానండి, నేను రేపు నుంచి అల్లా మాలిక్ అంటాను, ముస్లిం అయిపోతానా? ఆ పదం పలుకుతేనే ముస్లిం అయిపోతానా? నాకు ఆ పదం ఇష్టం, ఆ పదానికి వచ్చిన అర్థం నాకు ఇష్టం, నేను హిందువునే, బొట్టు పెట్టుకుంటాను, హిందూ ఆచారాలు పద్ధతులు పాటిస్తుంటాను, అల్లా మాలిక్ అంటాను. అల్లా మాలిక్ అంటే ముస్లిం అయిపోతారా? లేదా ఒక ముస్లిం ఉంటాడు, జై శ్రీరామ్ అంటాడు, ఆయన హిందూ అయిపోతాడా? రాముడు అంటే ఇష్టం ఆయనకి, జై శ్రీరామ్ అంటాడు, హిందూ అయిపోతాడా? మనము ఎవరో ఒకరినే ఇష్టపడాలి ఏంటి? ఒక్కొక్కరిలో కొన్ని గుణాలు ఉంటాయి, అందరిలో ఒకే గుణాలు అన్ని గుణాలు ఉండవు కదా. ఒక్కొక్కరిలో ఒక గుణం ఉంటుంది. ఆ గుణాన్ని బట్టి మనం చాలామందిని ఇష్టపడవచ్చు. కాబట్టి ముస్లిం అయినంత మాత్రాన రాముని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు, భగవద్గీతను ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకని భగవద్గీతలో చెప్పబడిన జ్ఞానం అతనికి బాగా నచ్చి ఉండొచ్చు. అలాగే రాముడు ఆచరించిన ధర్మం, గొప్పతనం, శౌర్యం, ఈ పరాక్రమాలు, శాంతం, సత్యం, పితృవాక్ పరిపాలన, ఏకపత్ని వ్రతం, ఈ గుణాలు చూసి ముస్లింస్ చాలామంది నచ్చి ఉండొచ్చు. కాబట్టి అతను జై శ్రీరామ్ అంటాడు, జై శ్రీరామ్ అంటే ముస్లిం హిందూ అయిపోతాడా? కాబట్టి అల్లా అనే పదానికి అర్థం ఏంటో తెలుసుకొని ఆయన ఎందుకు అన్నాడు, అప్పుడు అర్థం అనేది పరబ్రహ్మతత్వమే. అయితే ఆయన అల్లా మాలిక్ అని ఎందుకు అన్నాడు, ఆయన ముస్లిమా అని డౌట్ వ్యక్తం చేయొచ్చు. కానీ ఆయన అల్లా మాలిక్ అని మాత్రమే కాదు, రామనామాన్ని జపించేవాడు, రామ సంకీర్తనలు చేసేవాడు, రాజారాం అనే మంత్రాలను బోధించాడు, రామ విజయం చదివించుకున్నాడు, శ్రీరామ నవమి జరిపించాడు, తులసి బృందావనాన్ని ఏర్పాటు చేసుకున్నాడు, తానుంటున్నట్టు మసీదుకి ద్వారకామాయి అని పేరు పెట్టాడు. కాబట్టి ఇలా చూసినప్పుడు ఏమవుతుంది, అన్ని మత ధర్మాలను ఆయన ఆచరించారు, అన్ని మత ధర్మాలని ఆయన గౌరవించారు. అలా గౌరవిస్తూనే రెండు మతాల వారికి ఒక బోధ చేశాడు. రాముడు రహీం ఇద్దరు ఒకటే, వారిలో ఏ భేదం లేదు, వారి కోసం మీరు గొడవలు పడొద్దు, మీకు ఇష్టమైన మతాన్ని మీరు ఆచరించుకుంటూ పరమత సహనం కలిగి అన్నదమ్ములా కలిసిమెలిసి జీవించండి, అప్పుడు శాంతి లభిస్తుంది అన్నాడు.
ప్రపంచ శాంతికి ఇది ఒక్కటే మార్గం అండి. ఎవరేం చెప్పినా కానీ జై శ్రీరామ్ అని చెప్పి ఇతర మతాలను విమర్శించటం, దూషించటం, వాడి మీద యుద్ధానికి పోవడం, దీనివల్ల ప్రపంచ శాంతి ఏమి రాదు. అలాగే అల్లా ఒక్కడే దేవుడు, ఇతర మతాలన్నీ ఉండడానికి వీల్లేదు, చంపేస్తాం అందరినీ అని అంటే దానివల్ల కూడా ప్రపంచ శాంతి, సామాజిక శాంతి, వ్యక్తి శాంతి రాదు. అలాగే క్రీస్తు మాత్రమే దేవుడు, ఇతర మతాలు ఉండకూడదు, ప్రపంచం అంతా క్రీస్తు మతంలోకి వచ్చేయాలి, దానికి ఎన్ని రాజకీయాలన్నా చేస్తాం, ఎన్ని కుటిల ప్రయత్నాలన్నా చేస్తాం, క్రీస్తు మత వ్యాప్తి కోసం ఇతర మతాలని తప్పుపడతాం, ఇతర దేవతల్ని అవమానించేలా మాట్లాడతాం, మత మార్పిళ్ళు చేస్తాం. ఇలా అనుకుంటే ఈ మార్గంలో ఎప్పుడు కూడా ఎవరు శాంతిని పొందలేరు. నీ మతాన్ని నువ్వు ఆచరించు, పరమతాన్ని గౌరవించు. నీ మతాన్ని నువ్వు అనుసరించు, ప్రేమించు, ఆరాధించు, పరమతాల్ని గౌరవించు. పరమతాల్ని దూషించొద్దు, పరదేవతలను దూషించొద్దు. నీకు తెలియకపోవచ్చు, సత్యం ఒక్కటే. ఒక్కటే అయిన సత్యంలో నుంచే అన్నీ పుట్టే. మనందరినీ ఒకే పరమాత్మ సృష్టించాడు. పంచభూతాలను ఏ పరమాత్మ సృష్టించాడో మనందరినీ కూడా ఆయన సృష్టించాడు. కాలక్రమంలో దేశకాలమాన పరిస్థితుల రీత్యా మనందరం కూడా అనేక మతాలుగా ఏర్పడిపోయి కొన్ని సిద్ధాంతాలు, పద్ధతులు ఏర్పాటు చేసుకొని విడిపోయిన మనమే ఒకరిని ఒకరిని ద్వేషించుకుంటూ, విమర్శించుకుంటూ మనని మనం అశాంతికి గురి చేసుకుంటున్నాం, సమాజాన్ని అశాంతికి గురి చేస్తున్నాం.
To change your emergency alert settings, open your Settings app. Tap Apps and Notifications, then Advanced, and then Emergency Alerts.
కాబట్టి అల్లా అంటే పరబ్రహ్మ అని అర్థం. ఆయన అల్లా మాలిక్ అనే పదాన్ని ఎంచుకోవడంలో, అదే సమయంలో రాజారాం అనే మంత్రాన్ని బోధించడంలో, రామ విజయం చదివించుకోవడంలో, శ్రీరామనామం జరిపించటంలో, రెండు మతాల పద్ధతుల్ని వారు ఆచరించటంలో, గౌరవించటంలో, బోధించటంలో ఏదో ఒక ఉద్దేశం ఉంది. లేకపోతే ఎందుకు అలా చేస్తాడు? ఆయన ఒకటే ఆచరిస్తే, లేదా ఆయన తన దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ ఒకే మతం గురించి బోధిస్తే అటువంటి ఆయన్ని ఎలా పూజిస్తున్నారు అని ఎవరైనా అడగచ్చు. కానీ ఆయన ఏ మతం వాళ్ళు వస్తే ఆ మతం వాళ్ళకు సంబంధించినవి మాత్రమే బోధించి వారిని ఆ మతంలోనే హ్యాపీగా ప్రయాణం చేయండి అని చెప్పడం మనం గమనించవచ్చు. దాన్ని బట్టి ఆయన ఉద్దేశం సర్వమత సమ్మతం. ఆయన అవతార కార్యంలో అదొక పెద్ద ప్రాముఖ్యత కలిగినటువంటి విషయం.
రాబోయే కాలంలో మతాల ప్రాతిపదికన దేశాలు దేశాలే తన్నుకొని చచ్చిపోతాయి, దేశాలు దేశాలు నాశనం అవుతాయి. ఇప్పుడు చూస్తూనే ఉన్నాం అది. కాబట్టి మత సామరస్యం ఒక్కటే, పరమత సహనం ఒక్కటే ప్రపంచ శాంతికి మూలమవుతుంది. ఈ మత సామరస్యం లేకపోవడం, పరమత సహనం లేకపోవడానికి కారణం అజ్ఞానమే. ఆ అజ్ఞానం ఏంటంటే నా దేవుడే గొప్ప, ఇతర దేవతలందరూ ఉట్టిదే అనేది అజ్ఞానం. నిజానికి అందరి దేవతలు కూడా ఒక్కడే అయిన పరబ్రహ్మ నుంచి వచ్చిన వాళ్ళు. బాబా చెప్పిన సబ్కా మాలిక్ ఏక్ హై అంటే పరబ్రహ్మ, అందరి దైవం ఒక్కడే అని ఎందుకు చెప్పాడంటే అందరి దేవతలు ఆ పరబ్రహ్మ నుంచే వచ్చారు. రాముడు వచ్చినా, కృష్ణుడు వచ్చినా, క్రీస్తు వచ్చినా, అల్లా వచ్చినా ఆ పరబ్రహ్మ నుంచే వచ్చారు. ఆ పరబ్రహ్మనే జ్యోతి స్వరూపం, వేదాలు చెప్పిన జ్యోతి స్వరూపం, ముస్లింలు ఆరాధించే జ్యోతి స్వరూపం. కాబట్టి వేదం వేరే చెప్పలేదు, ముస్లిం మతం వేరే చెప్పలేదు, ఇద్దరు చెప్పింది ఒకటే, పరబ్రహ్మ జ్యోతి స్వరూపుడు, సర్వశక్తిమంతుడు, ఏకైక ఆరాధ్యనీయుడు. ఆయన నుంచే అందరు దేవతలు వచ్చారు, ఆయన నుంచే ఆ దేవతలకు సంబంధించిన మతాలు ఏర్పడ్డాయి. కాబట్టి సబ్కా మాలిక్ ఏకే అంటే పరబ్రహ్మే అందరికీ మూలం, అది బాబాగారి సందేశం. అలాగే అల్లా మాలిక్ అంటే అల్లా అంటే పరబ్రహ్మ, పరబ్రహ్మే అందరికీ అధికారి. వాటర్ అన్నాడని చెప్పేసి వాడు క్రిస్టియను, పానీ అన్నాడు కాబట్టి వాడు ముస్లిము, నీళ్ళు అన్నాడు కాబట్టి హిందూ అంటే ఎలాగండి బాబు. కాబట్టి పలికే పదం ముఖ్యం కాదు, పదానికి ఉన్నటువంటి అర్థం ముఖ్యం. పదం మాత్రమే పట్టుకొని వాళ్ళని మతాల గంటగట్టదలుచుకుంటే మన రాజకీయ నాయకులు ప్రతి దర్గాలోకి వెళ్ళిపోయి టోపీలు పెట్టుకుంటారు, నమాజ్ చేస్తారు. ఇంకా ఆయన ముస్లిం అంటామా? ఆ ఫోటో చూపించి నమాజ్ చేశాడు కాబట్టి ఆయన ముస్లిం అంటామా? కాదు. అలా సాయినాథుల వారు ఒక వేషం వేసుకొని వచ్చారు, అన్ని మతాలు సమానమని బోధించడానికి, అందరి దేవుళ్ళు ఒక్కడే అని చెప్పడానికి. ఒక్కడే అంటే ఒక్కడే అయిన పరబ్రహ్మ నుంచే ఆ దేవతలు వచ్చారు, వారిలో కూడా ఉన్నది ఆ పరబ్రహ్మ శక్తే. ఇది వేదం చెప్పింది, అన్నమయ్య చెప్పాడు, శంకరాచార్యులు చెప్పాడు, అందరూ చెప్పారు. అంతా బ్రహ్మమే, బ్రహ్మం ఒకటే, పరబ్రహ్మం ఒకటే అని బాబానే చెప్పాడు, బాబా కూడా. కాబట్టి అల్లా మాలిక్ అని అన్నారు. అలా అనడానికి కారణం, రాజారాం అనే మంత్రం బోధించడానికి కారణం, అన్ని మతాలను నేను ఆచరిస్తూ ఉన్నాను, అందరి దేవతలను నేను సమానంగా చూస్తూ ఉన్నాను. కారణం అలా చూడగలిగిన జ్ఞానం నాకుంది, అదే ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం. మీరు కూడా బ్రహ్మజ్ఞానాన్ని సంపాదించుకుంటే అందరినీ నాలా సమానంగా చూస్తారు, అన్నిట్లో నాలాగే పరమాత్మను చూస్తారు అని చెప్పడానికి సర్వమత సామరస్యం కోసం ఆయన అన్ని మత ధర్మాలను ఆచరించారు. కాసేపు రామనామం, కాసేపు అల్లానామం పలికారు. కాబట్టి ఆయన ఏ ఒక్కటో పలకలేదు, అన్నిటినీ పలికారు. ముఖ్యంగా హిందూ ముస్లిం సంబంధించిన దైవాలకు, ఆచారాలకు, ఆరాధన పద్ధతులకు అన్నిటినీ సమానంగా ఆయన స్వీకరించారు, ఆచరించారు. కాబట్టి సర్వమత సామరస్యం కోసం వారు ఒక విచిత్రమైన వేషధారణ వేసి, అర్థమైపోవట్లా, ఫకీరు వేషం వేసుకున్నారు, మసీదులో ఉన్నారు, మసీదుకి ద్వారకామాయం పేరు పెట్టారు, తులసి బృందావనం పెట్టారు, అగ్ని ఆరాధన చేశారు, రామ సంకీర్తన చేసేవారు, పాండురంగ సంకీర్తన చేసేవారు, హిందువులకు హిందూ మత గ్రంథాలను చదవమనేవారు, ముస్లింలు ఖురాన్ చదువుకోమని చెప్పేవారు. ఎవరైనా మతం మారితే లాగి చెంప మీద కొట్టి మతం మార్చుకున్నవాడు తండ్రిని కూడా మార్చుకున్నట్టే లెక్క అని చాలా కఠినంగా, ఎవరూ చెప్పలేనంత కఠినంగా చెప్పాడు. మతాలు మారిన వాళ్ళందరూ కూడా బాబా ఆ సందర్భంలో ఆయన చెప్పిన మాట వింటే సిగ్గుతో తల వంచుకుంటారు. మతం మారినవాడు తండ్రిని కూడా మార్చుకున్నట్టే అన్నాడు. నువ్వు మతం మార్చుకోగలవు కానీ నీ తండ్రిని మార్చుకోలేవు కదా, ఎందుకంటే నీ తండ్రి మరొక మతానికి సంబంధించిన వాడు కదా. నువ్వు ఇప్పుడు మతం మారావు, నువ్వు వేరే మతానికి వెళ్ళిపోయావు, కానీ నీ తండ్రి వేరే మతానికి సంబంధించిన వాడు. ఆయన ఆ మతానికి ఉంటాడు, ఆ మతంలోనే ఉంటాడు ఆయన. కానీ నువ్వు మతం మార్చుకోగలవు, తండ్రిని మార్చుకోలేవు. కాబట్టి తండ్రిని మార్చుకోగలిగిన వాడే మతాన్ని మార్చుకోగలుగుతాడు, తండ్రిని ఎవడు మార్చలేడు. కాబట్టి మతాలు మారినంత మాత్రాన తండ్రిని మారట్లేదు కాబట్టి వాడు తండ్రి ఏ మతం అవుతుందో ఆ మతమే వస్తుంది పిల్లలకు కూడా అన్నంత కఠినంగా సత్యాన్ని బల్లగుద్ది చెప్పాడు. ఎవరూ చెప్పనంత కఠినంగా గొప్పగా చెప్పాడు. కాబట్టి ఇవన్నీ పరిశీలించినప్పుడు సాయినాథుల వారు ఎందుకు గురువు అయ్యారు, ఎందుకు సద్గురువు అయ్యారు, ప్రపంచం మొత్తానికి, సమాజం మొత్తానికి, మానవాళి మొత్తానికి కావలసిన సత్యాన్ని ఆయన ఎంత గొప్పగా చెప్పారు. ఇంతకుముందు ఎవరూ చెప్పనంత సూటిగా గొప్పగా ఆచరించి మరీ, ప్రాక్టికల్స్ చేయించి మరీ, చూపించి మరీ చెప్పారు. కాబట్టి ఆషామాషిగా పిచ్చి పిచ్చిగా బాబాగారి తత్వాన్ని కానీ బాబాగారిని తప్పుపట్టే ప్రయత్నాలు చేయొద్దు. మనం అందరం పిపీల కాలం అంటే దూది పింజలం. ఆయన సూర్యగోళం లాంటివాడు. ఆయన కిరణం చాలు మనల్ని కాల్చి భస్మం చేయడానికి. ఆయన పేరెత్తడానికి కూడా అర్హత లేని అల్పాతి అల్పులు ఆయన తత్వాన్ని తప్పుపట్టే అంతగా మాట్లాడడం అంటే అది వారి పూర్వజన్మ పాప ఫలం వారి వెంట పడుతూ ఉంది. పాపం క్షమించుగాక. వారికి బాబా గొప్పతనం అవగతమై బాబా భక్తులుగా మారుదురుగాక.
సాయిరామ్.